guntur చరిత్రలోని తొలిసారి ultra premium gated community luxury విల్లాలు విలాసవంతమైన మరియు ఆధునిక సౌకర్యాలతో నిర్మించబడుతుంది. ఈస్ట్ అండ్ వెస్ట్ ఫేసింగ్ 300 చదరపు గజాలు ప్లాటినం విల్లాలు, 240 చదరపు గజాలు డైమండ్ విల్లాలు, 183 చదరపు గజాల గోల్డ్ విల్లాలు అత్యాధునిక సౌకర్యాలను కల్పించే దృక్పథంతో నిర్మించబడతాయి. అల్ట్రా ప్రీమియం విల్లాల నందు అద్భుతమైన గ్రీనరీతో walking track, shuttle court, tennis court, children play ground, open gym, sit out areas, swimming pool, office room, home theatre, పూజ గది, మాడ్యులర్ కిచెన్, జిమ్ ఏరియా మరియు విశాలమైన బాల్కనీల వంటి సదుపాయాలు కలవు. ఇది గుంటూరు నగరం లోపల నిర్మించబడుతున్న gated community. Club house, function hall, indoor gym, indoor gaming zone, library, guest rooms, spa, big swimming pool, super market మరెన్నో వారి యొక్క భవిష్యత్తు ఆకర్షణలు. కస్టమర్ల సౌకర్యం అండ్ సంతృప్తి యొక్క ప్రాథమిక ఆశయం. White Field the best living housing project. మరిన్ని వివరాలకి సంప్రదించండి.